Hi friends, welcome back to our channel. Today's new video. ఈరోజు మనం వీడియో వచ్చేసి ఏంటిదంటే, ఇప్పుడు మేడారం జాతర దగ్గరకు వస్తుంది, ఒక నెల మాత్రమే ఉంది. కరెక్ట్ ఇప్పుడు వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది ఈ మేడారం జాతర గురించి ఇప్పుడు టాపిక్. మేడారం జాతరకు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వేములవాడకు రావాలా, వేములవాడ దర్శనం చేసుకోవాలా, ఇది ముందు నుంచి ఉన్నదేనా లేకుంటే ఇప్పుడు వచ్చిన పుకారా, అసలు ఇది వాస్తవం ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. యాక్చువల్గా పురాణాల ప్రకారం అయితే గ్రంథాలలో ఎక్కడ ఏ శాస్త్రాలలో అయితే రాసలేదు. అయితే ఇప్పుడు మధ్యలో పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏంటిది అంటే, వేములవాడ దర్శనం చేసుకొని జాతర మేడారం జాతరకు వెళ్ళాలి అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అయితే ఒకప్పుడు వీళ్ళు మేడారంలో గిరిజనులు sammkka సారలమ్మ అమ్మవారు ఈ వేములవాడ రాజన్నను తాతయ్యగా భావించేవాళ్ళు, ఆ రాజన్నను కొలిచేవాళ్ళు. కాబట్టి ఇక్కడ తాతను వేములవాడ దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారంకి వెళ్ళాలని చెప్పుకొస్తున్నారు. ఈ కథ అయితే ఈ మ్యాటర్ అయితే అవైలబుల్ ఉంది ఇప్పుడు అందరూ అనేది అదే. కానీ వాస్తవం ఏంటిదంటే, వేములవాడ రాజన్న స్వామికి sammkka సారలమ్మలకు ఎటువంటి సంబంధం లేదు. విషయం ఏంటిదంటే, అమ్మవార్లు శివుని కొలిచేవారు, శివుణ్ణి ఆరాధించేవాళ్ళు. కానీ ఇందులో ఏంటి పెద్దవాళ్ళు చెప్పిన ఇంకో మాట ఏంటిది అంటే, గ్రామ దేవతను దర్శించే ముందు శివుణ్ణి దర్శించుకోవాలి అనేది ఒకటి నానుడి నాను నాటి నుండి ఉంది. అందుకోసమే గ్రామ దేవతలుగా భావించే వాళ్ళు ఈ వన దేవతలు sammkka సారలమ్మను. కాబట్టి ముందుగా వేములవాడను దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాక వెళ్ళి మేడారం జాతరకు వెళ్ళాలి, అక్కడ sammkka సారలమ్మను దర్శించాలి అని నాటి నుండి వస్తున్న ఆచారం అది. గ్రామ దేవతలుగా భావించే వాళ్ళు sammkka సారమ్మలను సారమ్మలను. కాబట్టి ముందు శివుని దర్శనం దర్శనం చేసుకున్న తర్వాత గ్రామ దేవతలను దర్శనం చేసుకోవాలనేది నాటి నుండి ఉంది కాబట్టి ఆచారము. వేములవాడ రాజేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతనే ప్రతి భక్తులు కూడా శ్రీ sammkka సారలమ్మ వారిని దర్శించుకుంటారు, మేడారం జాతరకు వెళ్తారు ఫ్రెండ్స్. మరి ఈసారి మీరు ఎంతమంది వెళ్తున్నారు అనేది కామెంట్ చేయండి, లేకపోతే ఇంతకు ముందు మేడారం వెళ్ళిన అనుభవం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. See.
There. Subscribe to my channel. And also press this bell icon.